Hi, hello, welcome back to Tejus Kitchen and Vlogs. ముందు రోజు బ్రేక్ఫాస్ట్ కోసం దోశల కోసం పిండిని నానబెట్టడం మర్చిపోయారా? అయితే టెన్షన్ ఏం అవసరం లేదు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఇన్స్టెంట్గా ఇలా క్రిస్పీగా దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసాక పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను ఇలా వీడియో పెట్టగానే అలా నోటిఫికేషన్ వస్తుంది. ఈ దోశలు చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. సో దీనికోసం ముందుగా ఒక కప్పు బాంబే రవ్వని తీసుకోవాలి. ఇక్కడ నేను గోధుమ రవ్వ అంటారు కదా, అది తీసుకుంటున్నాను, హెల్తీ కాబట్టి. మీరు కావాలంటే సన్న రవ్వ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పుకి ఒక కప్ వరకు శనగపిండిని తీసుకోవాలి. 1.5 కప్ వరకు మజ్జిగని తీసుకోండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని దీన్ని ఒకసారి చూస్తే మనకి ఇలా పిండి అనేది, రవ్వ అనేది నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని dosa బ్యాటర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా దోశకి మనం ఎలా వేస్తామో ఆ పిండి కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన dosa ప్యాన్ పెట్టేసుకొని వీటిని సన్నగా దోశలా వేసేసుకోవడమే ప్యాన్ హీట్ అయ్యాక. చూసారు కదా, చూస్తుంటే పిండి కూడా అచ్చం dosa పిండిలాగే ఉంది కదా. దోశలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా, చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా రెండు సైడ్లు కాల్చేసుకోండి. చూసారు కదా, కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో, క్రిస్పీగా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. Thank you for watching this video. Stay tuned for more videos.